హే, నేను వచ్చేసాను. Welcome to my channel Mom's World Kitchen and Fashion. ఈరోజు మన కిచెన్లో గట్టి చట్నీ చేసి చూపిస్తాను. చాలామంది చట్నీ కోసమే టిఫిన్ చేసే వాళ్ళు ఉంటారు, ఎందుకంటే అంత టేస్ట్గా ఉంటుంది చట్నీ. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయిని పెట్టుకుని రెండు స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక కప్ పల్లీలను వేసుకోండి. మీరు ఏదైనా కూడా ఒక మెజర్మెంట్ అన్నది తీసుకోండి. ఒక కప్ అయినా గ్లాస్ అయినా ఏ కప్పుతో అయితే తీసుకుంటున్నారో ఆ కప్పునే ప్రతిదానికి వాడండి. ఇప్పుడు ఈ పల్లీలను కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కారం కోసం ఒక ఆరు పచ్చిమిర్చీలని ఇలా మధ్యలోకి ఇరుపుకుని వేసుకున్నాను. పచ్చిమిర్చిని ఖచ్చితంగా మధ్యలోకి కట్ చేసి వేసుకోండి, లేకపోతే ఎయిర్ అన్నది లోపలే బ్లాక్ అయిపోయి పేలే ఛాన్సెస్ ఉంటాయి. నేను ఇక్కడ ఆరు పచ్చిమిర్చీలను తీసుకున్నాను కదా, మీరు మీ మంటను బట్టి యాడ్ చేసుకోండి. బాగా గ్రీన్గా ఉన్న పచ్చిమిర్చి అయితే కొంచెం కారం ఎక్కువ ఉంటాయి, లైట్ గ్రీన్ అయితే కొంచెం కారం తక్కువ ఉంటాయి. పచ్చిమిర్చి కూడా చూసారు కదా, కొంచెం ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఏ కప్పుతో పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో కప్పు పుట్నాల పప్పు వేసుకుని ఇది కూడా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం ఏం లేదు, ఎందుకంటే ఇది ఆల్రెడీ ఫ్రై అయ్యే ఉంటుంది కదా. టూ మినిట్స్ ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం ఏ కప్పు అయితే యూజ్ చేస్తున్నామో అదే కప్పుతో కప్పుడు కొబ్బరి ముక్కలను కూడా వేస్తున్నాను. ఈ ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏం లేదు, కొంచెం వేడికి అలా ఉంటే సరిపోతుంది. ఈ మొత్తం ఒకసారి కలుపుకొని చల్లగా అయ్యే వరకు ఫ్యాన్ కిందైనా అలా పెట్టేసుకుని చల్లగా అయ్యే వరకు వెయిట్ చేయండి. ఇవి చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని వన్ స్పూన్ జీలకర్రను వేస్తున్నాను. జీలకర్ర వల్ల మంచి డైజెషన్ అవుతుంది, అలానే ఫ్లేవర్ కూడా ఉంటుంది. మనకి కొంతమందికి పుట్నాల పప్పు పల్లీల వల్ల గ్యాస్ వస్తుంది కదా, అలాంటి ప్రాబ్లం రాకుండా ఉండాలంటే కంపల్సరీ స్కిప్ చేయకుండా జీలకర్రను వేసుకోండి. అలానే రెండు స్పూన్లు ఉప్పు కూడా వేసుకున్నాను, అది టేస్ట్ని బట్టి మీరు చూసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని వాటర్ ఏం పోయకుండా ఇలానే ఒకసారి మిక్స్ చేసుకోండి. ఎప్పుడైనా మనం పేస్టులు చేసేటప్పుడు ఇలా డ్రైగా మిక్స్ చేయడం వల్ల ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా చూడండి, పౌడర్ లాగా మంచిగా అయింది. అదే మీరు ముందే వాటర్ పోసేస్తే అవి సరిగ్గా నలగదు. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ చేసుకుంటూ ఇలా గట్టి చట్నీలాగా చేసుకోండి. చట్నీ మరీ పేస్ట్లా కాకుండా కొంచెం బరగ్గా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి తాలింపు వేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకుని ఒక టూ స్పూన్స్ ఆయిల్ని వేసుకోండి. ఇందులోకి తాలింపు దినుసులను వేసుకుని గెంటితో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. అవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి కరివేపాకు అలానే ఎండుమిర్చి ఉంటే ఇంగు కూడా వేసుకుని ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఈ తాలింపుని వేడిగా ఉన్నప్పుడే మనం ముందుగానే మిక్సీ చేసి పెట్టుకున్న చట్నీ ఉంది కదా, ఆ చట్నీలోకి వేసేసుకోండి. అంతేనండి, హోటల్ స్టైల్ gatti chutney రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.